ఈ రోజు హైదరాబాద్ గడిబొడ్డున నాగోల్ ఈ మర్కత శివలింగం ప్రధమ వార్షికోత్సవము ఈరోజు ఈ ఆలయము తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రధానంగా ఉంది మర్కత లింగం ఎందుకంటే మర్కత శివలింగం అనేది చాలా మహిమగల శివలింగం ఇక్కడ ఎంతో మందికి ఎన్నో కోరికలు నెరవేరి ఈ ఆలయము కట్టిన తర్వాత ఇక్కడ ఈరోజు ఈ ఆలయం సంబంధించిన పక్కన ప్లేస్లో వీరశైవ ధార్మిక భవనం కూడా ఈరోజు నిర్మించుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైల జగద్గురు అయినటువంటి డాక్టర్ చిన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాసాముల వారికి రావడం జరిగింది వారి చేతుల మీదుగా ఈరోజు భవనూ భవన నిర్మాణ పూజ కూడా నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు మార్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈట రాజేందర్ గారు మరియు అదేవిధంగా రాష్ట్ర వీర సమాజ సమాజ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయంతరం చేసేందుకు ప్రతి ఒక్కరికి సమాజం అక్కడ నాగోల్ లో శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోత్తన ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 పండితారాధ్య శ్రీశైల జగద్గురు వాళ్ళ ఆశీర్వాదంతో ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం జరపబడింది మన మల్లికార్జున మరగత లింగం చూడండి ఇక్కడ మల్లికార్జున బ్రహ్మరామ మల్లికార్జున మరకతలింగం వన్ ఇయర్గా వస్తుంది ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము ఎందుకంటే మాకు తెలంగాణలో జ్యోతిర్లింగం లేదు కాబట్టి మా జగద్గురు శ్రీశైల జగద్గురు ఆయన ఆశీర్వాదంతో మరకత లింగాన్ని ఇక్కడ నిర్మించుకున్నాము బ్రహ్మరామ మల్లికార్జున స్వామి ఇక్కడ ఉన్నారు తెలంగాణలో సో మేము ఇక్కడ నాగోల్కి సంబంధించిన మహిళా సంఘం వాళ్ళందరం కూడా పారాయణాలు కానీ ప్రతి నెల అకమాదేవి అలాగే అకమాదేవి విగ్రహం ఆవిష్కరించడం జరిగింది ఇక్కడ బసవణ విగ్రహం కూడా ఆవిష్కరించడం జరిగింది ప్రతి నెల ఇక్కడ మేము పారాయణం జరుపుకుంటున్నాము మాకు ఇది చాలా కలిసి వచ్చింది ఎందుకంటే మొత్తం శ్రీశైలం రమనామ మల్లికార్జున స్వామి అలాగే అకమాదేవి అలాగే బస్వేశ్వరుడు అందరు ఇక్కడ గొడవ ఉన్నారు కాబట్టి మాకు ఇక్కడ శ్రీశైలం దాకా మేము భావిస్తున్నాము ఇది కాకుండా వీరశైవ ధార్మిక భవనం కూడా ఆ భవనం పూజ చేశాడు ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి సంబంధించి ఏంటంటే అక్కడ విద్యార్థులకు విద్యార్థులకు పేద విద్యార్థులకు మా వీరశైవ లింగా ఏదంటే వెనుకబడిన తగదు సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ విద్యా సదుపాయాలు కల్పించాలని అలాగే కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పేసి మేము అందరం వీరశైవలం అందరం భావిస్తున్నాము అందరం కలిసి ఈ భవనాన్ని నిర్మించదలుచుకున్నాము థ్యాంక్ యూ